ఈరోజు మంచి మాట. డబ్బు ఉందని, బలం ఉందని నువ్వు ఏదైనా చేయవచ్చు. నీకు నచ్చని వారిని బాధ పెట్టవచ్చు, భయపెట్టవచ్చు, మోసం చేయవచ్చు, కానీ గౌరవాన్ని పొందలేవు. నువ్వు సాంప్రదాయాలు, కుటుంబ విలువలు నేర్చుకుంటూ, చదువుకుంటూ క్రమశిక్షణ కలిగి పెరిగితే గౌరవాన్ని పొందగలవు, ఆయుష్ పెంచుకోగలవు. Good word today, that there is money, that there is power. Do whatever you want to those you don't like. Can hurt, threaten, deceive, but cannot get respect. You learning traditions and family values, if you study and grow up with regular training, can gain respect, increase life span. ఈరోజు మంచి మాట. డబ్బు ఉందని, బలం ఉందని నువ్వు ఏదైనా చేయవచ్చు. నీకు నచ్చని వారిని బాధ పెట్టవచ్చు, భయపెట్టవచ్చు, మోసం చేయవచ్చు, కానీ గౌరవాన్ని పొందలేవు. నువ్వు సాంప్రదాయాలు, కుటుంబ విలువలు నేర్చుకుంటూ, చదువుకుంటూ క్రమశిక్షణ కలిగి పెరిగితే గౌరవాన్ని పొందగలవు, ఆయుష్ పెంచుకోగలవు. ఈరోజు మంచి మాట విన్నారు కదా. ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.